BVL real estate మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు మంచి సపోర్ట్ దొరుకుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇండిపెండెంట్ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్లో గల 2 BHK flat అండి, వెస్ట్ ఫేస్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ అయితే బాల్కనీ అయితే ఇచ్చారండి. ఇది పార్కింగ్ కూడా వాడుకోవచ్చు. ఎదరైతే మొత్తం టైల్స్ అయితే వాడారండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే టేక్ వుడ్ అయితే వాడారు చూడండి. ఇది హాల్ వ్యూ అండి. ఇది టేక్ డోర్ అండి. 10% వర్క్ అయితే ఉందండి. మొత్తం కంప్లీట్ చేసి అయితే మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. సిమెంట్ కబోర్డ్స్ అయితే కంప్లీట్ చేశారండి. కింద ఫ్లోరింగ్ వచ్చి మొత్తం మార్బుల్ అయితే వాడారండి. ప్రాపర్టీ డీటెయిల్స్కి వస్తే 94 గజాలు గల ఇండిపెండెంట్ హౌస్ 45 lakhs చెప్తున్నారండి. Slightly negotiable. Property ఈ ఏరియా వచ్చి యనమలకుదురు నుంచి పులపాక వెళ్ళే కరకడ రోడ్డు వైపు అయితే ఉందండి. బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చూడండి, ఇది కిచెన్ అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా యనమలకుదురు పులపాక ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి.